ఏపీలో ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా చెలరేగుతున్న హింసాత్మక పరిణామాలు సంచలనంగా మారాయి. దేశంలో మరెక్కడా ఈ స్థాయిలో, అందులోనూ ఎన్నికలు ముగిసిన తర్వాత ఇలాంటి ఘర్షణలు, ఉద్రిక్తతలు చోటు చేసుకోలేదు. కానీ ఏపీలో మాత్రం అధికార పార్టీకి చెందిన ప్రజాప్రతినిధుల కనుసన్నల్లోనే అరాచకం రాజ్యమేలుతోంది. ఎక్కడికక్కడ వైసీపీకి చెందిన ప్రజాప్రతినిధి అనుచరులే విరుచుకుపడుతున్నారు. ఆ ఉద్రిక్తతలు కూడా వ్యూహాత్మకంగా ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్దే జరుగుతున్నాయి. దీంతో స్ట్రాంగ్ రూమ్ల సేఫ్టీపై చాలా ఆందోళన నెలకొంది. దీంతో రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రత్యేకంగా దీనిపై ఫోకస్ చేస్తుంది. స్ట్రాంగ్ రూమ్ల వద్ద పటిష్ట భద్రతా చర్యలు చేపట్టాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి mukesh kumar meena ఆదేశించారు. స్ట్రాంగ్ రూమ్లను అనుక్షణం అప్రమత్తంగా పర్యవేక్షిస్తుండాలని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడాలని జిల్లా అధికారులకు ఈసీ ఆదేశాలిచ్చింది. ఆయన మే 18న ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్లో ఉన్న స్ట్రాంగ్ రూమ్లను జిల్లా ఎన్నికల అధికారి collector A Mallikarjuna, police commissioner A Ravishankar ఐఎన్ఆర్తో కలిసి పరిశీలించారు. విశాఖ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లవి. వాటి తలుపులకు వేసిన సీళ్లను mukesh kumar meena సునిశితంగా పరిశీలించారు. అక్కడ పరిస్థితులను గమనించారు. అన్ని చోట్ల సీసీటీవీ కెమెరాలు ఉన్నాయా అనే అంశాలపై ఆరా తీశారు. చుట్టుపక్కల పరిస్థితులను గమనించారు. స్ట్రాంగ్ రూమ్ల అనంతరం అక్కడున్న లాగ్ బుక్ లో సంతకం చేశారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రతను ఉండాలని, అక్కడ పరిస్థితులను నిరంతరం పర్యవేక్షించాలని కలెక్టర్కు ఆదేశాలిచ్చారు. అనధికార వ్యక్తులను స్ట్రాంగ్ రూమ్లు ఉన్న ప్రాంతాల్లోకి అస్సలు అనుమతించవద్దని ఆదేశించారు. ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ వద్దే వైసీపీ కార్యకర్తలు ఎక్కువగా అరాచకాలు చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం పోలింగ్ ముగిసిన మరుసటి రోజే తిరుపతి పద్మావతి యూనివర్సిటీలో ఉన్న స్ట్రాంగ్ రూమ్ల వద్ద పెద్ద ఘర్షణలే జరిగిన సంగతి తెలిసిందే. స్ట్రాంగ్ రూమ్ను పరిశీలించిన చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై వైసీపీ మూకలు దాడులకు తెగబడ్డాయి. ఆ సమయంలో పద్మావతి యూనివర్సిటీలో విపరీతంగా యుద్ధ వాతావరణం నెలకొన్న సంగతి తెలిసిందే. అలాగే తాడిపత్రి, పల్నాడు సహా ఎన్నో సున్నితమైన ప్రాంతాల్లో వైసీపీ మూకలు అరాచకాలకు తెగబడుతున్నాయి.